మాట ఇచ్చాం, మాఫీ చేశాం. పదేళ్లలో పదేళ్లలో దఫదఫాలుగా చేసింది ఇరవై ఒక్క వేల కోట్లే. చూడండి, బీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో చేసింది ఇరవై ఒక్క వేల కోట్లే. Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట ఇచ్చారు. రాహుల్ గాంధీ అప్పట్లో రైతు డిక్లరేషన్ సంబంధించినటువంటి అప్పుడు మాట ఇచ్చారు. ఇవాళ దాన్ని ఆచరణ చేసి చూపించారు. ఒకటే అట్ ఏ టైం పదేళ్లలో ఇరవై ఒక్క వేల కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే, Congress party at a time అంటే ఒకటే ఒక నెల రోజుల గడవలోనే ఒకటేసారి ఒకటే అట్ ఏ టైం రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు. మిగులు రాష్ట్రంగా ఏర్పడినటువంటి తెలంగాణలో పదేళ్లు అధికారంలో ఉన్నటువంటి KCR రుణమాఫీ విషయంలో రెండు సార్లు మాట తప్పారు. రూపాయలు లక్ష రుణమాఫీ చేస్తా అని హామీ ఇచ్చి తొలిసారి అధికారంలోకి వచ్చినటువంటి ఆయన మొత్తం పదహారు వేల కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఐదేళ్లలో దఫదఫాలుగా పన్నెండు వేల కోట్లు మా మాత్రమే మాఫీ చేశారు. ప్రతి రైతుకు లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పి రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి KCR పన్నెండు వేల కోట్లతో దఫదఫాలుగా కేవలం తొమ్మిది వేల కోట్లు మాత్రమే మాఫీ చేశారు. అంటే మొత్తంగా పదేళ్లలో ఇరవై ఒక్క వేల కోట్లు మించి మాఫీ చేయలేదు. గత ప్రభుత్వం ఒకేసారి రుణమాఫీ చేయకపోవడంతో వడ్డీలు మిగిలిపోయాయి, రైతులు అప్పులు తీరలేదు, అన్నదాతలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉన్నా ప్రజలకు ఇచ్చినటువంటి మాటను KCR నెరవేర్చలేదు. మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం ఒకే దఫా రెండు లక్షల మేర రుణమాఫీలు మాఫీలను చేస్తున్నాం. మా ప్రభుత్వం డిసెంబర్ ఏడో తేదీన ప్రమాణ స్వీకారం చేసినా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభించినటువంటి డిసెంబర్ తొమ్మిదవ తేదీన పరిగణలో తీసుకుని రుణమాఫీ చేస్తున్నాం. డిసెంబర్ తొమ్మిదిన మరో పండుగ ఉంది, తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ పుట్టినరోజు అది. అందుకే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు తీసుకున్నటువంటి రుణాలని మాఫీ చేస్తున్నాం. సో ఇంత బృహత్తర కార్యక్రమం అన్నట్టు ఇది ఎవరూ చేయలే గతంలో. గత పదేళ్లలో తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ చేయలే. సో ఖచ్చితంగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతే మాట్లాడుతున్నారో హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ, ఓవైపు బీజేపీ కూడా దీని మీద కుట్రలు చేస్తూ ఉంది. రుణమాఫీ గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు లేదు. ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే ప్రతి ఒక్క రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా రుణాలు మాఫీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి రుణమాఫీ. మరొకటి కేవలం పాస్బుక్ ఆధారితంగానే చేస్తున్నారు. అంటే ఆధార్ కార్డు పరిగణలో తీసుకొని ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు కానీ, లేదంటే కనుక వైట్ రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు, ఇట్లాంటివి ఏం చేయట్లా. అంటే కొర్రీలు లేకుండా ఎటువంటి కండిషన్స్ పెట్టకుండా పాస్బుక్లు ఆధారితంగా, అంటే పాస్బుక్లు ఎవరి పేరు ఏదైతే ఉన్నాయో వాళ్ళ పేరు మీద లోన్లు ఉన్నాయో ఆ లోన్లన్నీ కూడా వాళ్ళ మాఫీ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకటే ఒక కండిషన్ ఏంటంటే ఉద్యోగస్తులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, పొలిటికల్ లీడర్లు వీళ్ళకి తప్పనిచ్చి మిగతా అందరికి కూడా, పొలిటికల్ లీడర్లు కూడా కేవలం ఎమ్మెల్యేలు ఎంపీలే పరిగణలు తీసుకున్నారు, మిగతా అందరికి కూడా ఇవాళ రుణమాఫీలు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇది వాస్తవానికి కూడా Congress పార్టీ ఇవాళ మంచి శుభదినంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం చేసినటువంటి ప్రక్రియ. చాలామంది రైతులు ఇవాళ చాలా ఆనందంతో ఇవాళ పండగ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.